నూతనం కావాల్సింది మన భావ ఆలోచన జీవితం. నూతనం కావాల్సింది మన ఊహల ప్రపంచం. హల్లెలూయా. నేను చెప్పే విషయాలు అభ్యాసం చేసి వడగట్టి తెలుసుకొని వాటిని అనుసరించే దిశగా వెళుతూ ఉన్న వాటిని చెప్తున్నాను. హల్లెలూయా. మన భావాలు, మన ఊహలు అవి ఎప్పటికప్పటికి అప్డేట్ అవ్వాలా. హల్లెలూయా. చాలా ఆలోచనలు వస్తూ పోతూ వస్తూ పోతూ ఉంటాయి. కొన్ని ఆలోచనలు వచ్చి అట్లనే నిలబడిపోతాయి. అవి మనల్ని తిప్పలు పెడతాయి, మానసికంగా బాధ పెడతాయి. నీ భార్యతో, నీ పిల్లలతో, నీ ఫ్యామిలీతో నువ్వు ఆనందంగా ఉండలేవు, సంతోషంగా ఉండలేవు. డ్యూటీ కూడా నువ్వు సరిగ్గా చేయలేవు, మాటలు కూడా సరిగ్గా మాట్లాడలేవు. ఎందుకంటే ఈ ఆలోచనలు రావాలి, వెళ్ళాలి, కానీ అవి ఉండిపోవద్దు. అవి నిన్ను బాధ పెట్టేటి అయితే. హల్లెలూయా. ఎందుకు? పాతవి గతించాయి. అలాంటి ఆలోచనలు నీకు ఉండవు, అలాంటి తలంపులు నీకు ఉండవు. నువ్వు సమస్తము నూతనమయ్యావు, మొత్తం కొత్తగా ఉంటుంది.